నీ హృదయం ఎంత తేలికగా మార్చబడిందో. నీవు దేవుని ఎదుటే ఒప్పుకున్నావు. నీవు దేవుని ఎదుటే ఒప్పుకున్నావు. దేవుని ఎదుటే ఒప్పుకున్నావు. ఇక విడిచిపెట్టేయి, విడిచిపెట్టేయి. నీ కుడి చేతిని ప్రభువుకు అప్పగించు. నా ప్రభువు నీ కుడి చేతిని పట్టి నడిపించబోతున్నాడు. నీ మీద దృష్టి నిలిపి నా ఆలోచన చేత నేను నిన్ను నడిపిస్తాను. ఇక్కడికి వచ్చేంత వరకు నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుని వచ్చావు. ఇక మీదట నా ప్రభు నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. నా ప్రభు నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. నా ప్రభు నిన్ను హెచ్చించబోతున్నాడు. నా ప్రభు నిన్ను ఘనపరచబోతున్నాడు. నా ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నా ప్రభు నిన్ను ఖ్యాతిని కలుగు చేయబోతున్నాడు.
ఆమేన్, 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 ఆమేన్,
నా ప్రభు నిన్ను మాదిరిగా ఉంచబోతున్నాడు. నా దేవుడు నీ ద్వారా దేశాన్ని కదిలించబోతూ ఉన్నాడు.
ఆమేన్, ఆమేన్.